సో నిన్న kaleshwaram medigadda కు సంబంధించిన కేసు వేసిన రాజలింగమూర్తి దారుణ హత్యకు సంబంధించిన విషయం చూసినాం కదా. సో ఈ దారుణ హత్యకు సంబంధించి అన్ని ఛానళ్ళలో అదే వార్తలు నడుస్తున్న టైంలో హరీష్ అన్న ఒక ప్రెస్ మీట్ పెట్టిండు. అంటే ఏదో విషయాన్ని డైవర్ట్ చేద్దాం, ఏదో చెప్దామని చెప్పేసి ఏం మాట్లాడాలో తెలియక ఏదేదో మాట్లాడేసాడు. సో విషయం ఏంటంటే ఈ మధ్యలో అటు కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ వాళ్ళు ఏం మాట్లాడినా ఇట్లా దొరికిపోతారు. అదేదో సినిమాలు ఉన్నట్టు వాడి స్పెషాలిటీ ఏంటంటే ఏం దొంగతనం చేసినా ఇట్లా వెంటనే దొరికిపోవడం అని స్పెషాలిటీ అంటారు చూడు. గట్ల హరీష్ రావు పరిస్థితి కూడా గట్ల తయారైంది. గతంలో ఈ ముంపు గ్రామాలకు సంబంధించి లేఖలు రాయడం ఆయనే, ఆ ముంపు గ్రామాలు అసలు ముంపు గ్రామాలుగా తయారు చేసింది ఆయన, తర్వాత తేలడం, ఇట్లా రకరకాలుగా ప్రాజెక్టులకు నీళ్ళు ఇడుస్తారు అని ముందుగానే తెలుసుకోవడం, ఆ తర్వాత నీళ్ళు ఇడవాలని లేఖ రాయడం, ఇట్లా డ్రామాలన్నీ చూసినాం కదా. అయితే ఇప్పుడు కేసీఆర్ హరీష్ వల్లే రాష్ట్రానికి అన్యాయం, కృష్ణా జలాల విషయంలో మొదటి ద్రోహి కేసీఆరే, ఏపీ జలదోపిడిపై సర్కారు మొదలిద్ర. సో హరీష్ అన్న, bandi sanjay అన్న, ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్న. ఇక ముచ్చట ఏంటంటే నీళ్ళకు సంబంధించి ఏపీ రాష్ట్రం మన తెలంగాణ వాటాను దోసుకపోతుంది, రోజు 10,000 క్యూసెక్ల నీళ్లు గుంజుకపోతుంది అని చెప్పేసి ఇగో హరీష్ అన్న పెద్ద ఎత్తున మా తెలంగాణ ప్రయోజనాల కోసం, తెలంగాణ ప్రయోజనాల కోసం ప్రెస్ మీట్ పెట్టిండు. ఏం మాట్లాడంటే సీఎం రేవంత్, మంత్రి ఉత్తమ్ చోద్యం చూస్తున్నారు, చంద్రబాబును కేంద్రాన్ని అడిగే దమ్ము రేవంత్కు లేదు, కేఆర్ఎంబీ ఆఫీసు ముందు ధర్నా చేద్దామంటూ సవాల్, ప్రాజెక్టులకు అనుమతులు సాధించడంలో సర్కారు ఫెయిల్ అయిందని చెప్పేసి కామెంట్. సో ఏపీ జలదోపిడీ చేస్తుందని చెప్పేసి హరీష్ అన్న అన్నాడు కదా, దానికి సంబంధించిన నిజానిజాలు ఇక్కడ మొత్తం బట్టబయలైనవి. కేసీఆర్ హరీష్ వల్లే రాష్ట్రానికి అన్యాయం, మెట్రో టెలిమెట్రీలు పెట్టాలని విభజన చట్టంలో ఉన్నా పెట్టలేదు. విభజన చట్టంలో టెలిమెట్రీలు పెట్టాలి, ఎన్ని నీళ్ళు ఎన్ని క్యూసెక్ల వాటర్ ఆంధ్రాకు పోతున్నాయి, ఎన్ని ఇంకా ఎంత కెపాసిటీ ఉంది, సో ఎంతవరకు పోయినాయి అని ఒక లెక్కలు వేయడానికి టెలిమెట్రీలు పెట్టాలని చెప్పేసి అప్పుడు విభజన హామీలో ఉంది. కానీ 10 ఏళ్లలో ఎందుకు పెట్టలే హరీష్ అన్న? మరి పోదాం. ఇంకేమంటాడు, ఏపీ జలదోపిడీకి సహకరించింది గత బీఆర్ఎస్ ప్రభుత్వమే, వాళ్ళ హయాంలోనే ముచ్చుమర్రి పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెంపు, ప్రగతి భవన్లో జగన్తో కేసీఆర్ అలయ్ బలయ్ చేసుకున్నారు, ఆనాడు అపెక్స్ కౌన్సిల్ మీటింగ్కు వెళ్లకుండా రాయలసీమ ప్రాజెక్టుకు సహకరించారని చెప్పేసి fire. So apex meeting council కూడా ఓలేదట, వాళ్ళ కౌన్సిల్ మీటింగ్ కూడా వీళ్ళు ఓలే, ఈ టెలిమెట్రీలు పెట్టలే, పోతిరెడ్డిపాడు ఇవన్నీ వాళ్ళ హయాంలోనే అవి అక్కడ జరిగినాయి. పోతిరెడ్డి అన్ని ముచ్చుమర్రి పోతిరెడ్డిపాడు కెపాసిటీ పెంచారు వాళ్ళ టైంలోనే. సో కృష్ణా జలాల విషయంలో మొదటి ద్రోహి కేసీఆర్ అని చెప్పేసి bandi sanjay కూడా అన్నాడు. ఏపీ నాయకులతో కుమ్మక్కై 299 టీఎంసీలకే సంతకం పెట్టారని bandi sanjay అంటుండు, వీళ్ళే సంతకం పెట్టారట. అండ్ ఈ దీన్ని ఏమంటారు, డంప్ యార్డ్కి సంబంధించి కూడా అది ప్యారానగరం ఎక్కడ ఉంది కదా, మెదక్ ఉమ్మడి మెదక్ జిల్లా సంగారెడ్డి దగ్గర ఎక్కడ, అక్కడ డంప్ యార్డుకు ప్రతిపాదనలు పెట్టింది, భూములు సేకరించింది, గుర్తించింది కూడా వాళ్ళ సర్కారే. కేటీఆర్ అన్నాడు ఆ ముచ్చట కూడా. హరీష్ రావు వచ్చి ఇక్కడ మేము ధర్నా చేస్తాం, రాస్తారోకో చేస్తాం, ప్రజల ఆరోగ్యాలతో ఆటలు ఆడుతున్నారని చెప్పేసి ఆయన పాపం తెలియక ఆయన వేలు చేసి. సో బాబు అంబర్లు కూడా ముచ్చట కూడా గట్లే ఉంది. జగన్తో దోస్తానే చేసి ఇక్కడ ప్రజలకు తీరని ద్రోహం చేశారు. నీళ్ళవాటలో తెలంగాణకు కాంగ్రెస్ బీఆర్ఎస్ అన్యాయం చేశాయి, దక్షిణ తెలంగాణ ఎడారిగా మారేందుకు ఈ పార్టీలే కారణమని ఫైర్. సో పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్కు ఇప్పుడు ఖచ్చితంగా పొలిటికల్గా వాళ్ళకి ఎడ్జ్ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో అన్డౌటెడ్లీ ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారు ఉంది. సో కాంగ్రెస్ జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీకి ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. సో వచ్చే వాటాల విషయంలో కొంత ఖచ్చితంగా సౌదీ ప్రేమ ఉంటుంది. వేరే చంద్రబాబు నాయుడు విషయానికి వచ్చేసరికి ఎన్డీఏ గవర్నమెంట్ నిలబడుతుందంటే చంద్రబాబు నాయుడు వల్ల కాబట్టి ఆయన కోరికలను ఖచ్చితంగా నెరవేర్చడానికి కొంచెం ఆస్కారం ఎక్కువ ఉంటుంది. ఆయన మీద ప్రేమ ఖచ్చితంగా ఎన్డీఏ గవర్నమెంట్కి ఎక్కువ ఉంటుంది. సో మరి ఏం జరిగినా మన తెలంగాణ రాష్ట్రానికి అయితే అన్యాయం జరుగుతుందట. మరి గతంలో ఈ 10 ఏళ్ళు వీళ్ళు చేతులు ముడుచుకొని కూర్చున్నారు. సార్, ముడుచుకొని కూర్చున్నారు కదా అని మీరు చెప్పడంతో పాటు మీరు తెరిచి కొట్లాడాలి మీరు కూడా. సో కేంద్ర ప్రభుత్వంతో కొట్లాడతారా, పక్క రాష్ట్రంతో కొట్లాడతారా, తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు మాత్రం తాకట్టు పెట్టద్దు మీ రాజకీయాల వల్ల అని చెప్పేసి నేను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాను.